హాయ్ అండి, అందరికీ నమస్తే. Mysoreలో చాముండేశ్వరి దేవస్థానంలో ఉన్నాను నేను. దర్శనం చాలా బాగా జరిగింది. నా వెనకాల కనిపిస్తుంది గుడి అయినండి, అది చాలా సూపర్గా ఉంది.
ఇప్పుడు మీరు చూస్తుంది రైల్వే స్టేషన్. బెంగళూరు నుంచి మైసూర్కి ట్రైన్లో వెళ్ళాము. నైట్ వెళ్ళాము, మార్నింగ్ 5:30 అయింది. ఇప్పుడు మేము ట్రైన్ దిగినాక చూస్తే లొకేషన్ అంతా ఇలా కనిపిస్తుంది. ఫుల్ మొత్తం పొగ మంచు కప్పేసుకొని ఉంది. పక్కన మనుషులు కూడా మనకు సరిగా కనపడటం లేదు.
మమ్మీ, ఇది మైసూరా?
అవును, మైసూరే ఇది.
ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి రైల్వే స్టేషన్ ముందర టూరిస్టులకు సంబంధించిన టూరిస్టుల ఫొటోస్ మనకు కనిపిస్తున్నాయండి. రైల్వే స్టేషన్లో బయట ఒకటి రైలు బొమ్మ పెట్టారు. అది మన బృంద చాలా నచ్చింది బృందకి. అలాగే బ్యాక్ సైడ్ మొత్తం టోటల్ నేను ఇప్పుడు మీకు వ్యూ అనేది మొత్తం చూపిస్తాను. రైల్వే స్టేషన్ చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి బస్సులో మైసూర్ బస్ స్టాండ్కి వెళ్తాము. సిటీ బస్ స్టాండ్ నుంచి మేము 201 బస్ ఎక్కాము. అది చాముండి హిల్స్కి తీసుకెళ్తుంది. మేము బస్ పాస్ తీసుకున్నామండి. డైలీ ఒకరికి 60 రూపాయలు. ఇప్పుడు మనం చూస్తుంది కార్ పార్కింగ్ ఏరియా అండి. అటు లోపలికి వెళ్తే కార్ పార్కింగ్ చేసుకుంటారు. కొండ మీదికి వెళ్ళగానే మనకు ముందుగా మహిషాసుర విగ్రహం కనిపిస్తుందండి. ఈ మహిషాసురుడు మహిషపురాన్ని పాలించేవాడంట ఆ కాలంలో. ఒకానొకప్పుడు ఈ రాజ్యం పేరు మహిషపురం అని పిలిచేవారు. ఇప్పుడు మైసూర్ అని పిలుస్తున్నారు. మహిషాసుర విగ్రహం నుంచి కొద్దిగా ముందరికి వెళ్ళగానే మనకు కొబ్బరికాయలు, పూలు అమ్మే వాళ్ళు కనిపిస్తారండి. ఇప్పుడు నేను పట్టుకున్న బుట్ట వచ్చేసి 150 రూపీస్. 2 కొబ్బరికాయలు, పువ్వులు, కమలాలు కూడా ఉన్నాయి అందులో. ప్రొద్దున మేము 8 o'clock వెళ్ళాము కనుక అప్పుడే షాప్స్ అన్నీ నిదానంగా ఓపెన్ చేస్తున్నారు. మేము వాటిని చూస్తూ మెల్లిగా వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు మనం చాముండేశ్వరి టెంపుల్కి వెళ్దాం. చాముండేశ్వరి దేవి ఈ కొండపైన కొలువై ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మనం టెంపుల్ని చూసేద్దామండి దూరం నుంచి. ఇప్పుడు మనకు కనిపిస్తుంది టెంపుల్. మనకు ఫస్ట్ ఎంట్రీ అవడంతోనే మనకు ఈ లొకేషన్ అనేది కనిపిస్తుంది టోటల్గా. ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏమిటంటే మనకు 18 శక్తిపీఠాలు ఉన్నాయి కదా, అందులో ఇది 4వ శక్తిపీఠం అంట. ఈ శక్తిపీఠానికి పేరు వచ్చేసి కౌంచపీఠం అని కూడా పిలుస్తారంట. ముందర నిల్చొని పిల్లలు ఫొటోస్ దిగుతున్నారండి. నేను ఇప్పుడు మీకు గుడి గోపురాన్ని చూపిస్తున్నాను. ముందర గేట్ క్లోజ్ చేసి ఉంది, ఈనంగా వెళ్ళనివ్వటం లేదు. పక్క నుంచి క్యూ కట్టి వెళ్తున్నాము.
చాముండేశ్వరి టెంపుల్కి వచ్చిన నేను.
లైన్లో నిల్చున్నా.
లైన్లో వెళ్తున్నా.
దేవుని దగ్గరికి వెళ్తున్నా.
దేవుని దగ్గరికి వెళ్తున్నా.
మీరందరూ చూసేయండి.
మీరందరూ చూసారు.
టెంపుల్కి వచ్చిన భక్తులందరూ ఫోన్స్ తీసుకొని గుడి లోపలికి వెళ్ళారు. అందుకోసము నేను కూడా ఫోన్ తీసుకొని వెళ్ళానండి. ముందుగా అమ్మవారి పాదాలను దర్శనం చేసుకోండి. అమ్మవారిని మాత్రం వీడియో తీయలేదు నేను. అమ్మవారి దర్శనం చేసుకొని లోపల కూర్చున్నారు. పైన గోపురం చాలా బాగా కనిపిస్తుంది లోపల నుంచి. అలాగే ఇప్పుడు బృంద మనకు దండం పెట్టుకుంటుంది. రుద్రాక్షలతోని చేసిన రథం కనిపిస్తుంది ఇప్పుడు మనకి. అలాగే అమ్మవారు బ్యాక్ సైడ్ టెంపుల్ చూస్తున్నాము. టెంపుల్ బయటికి వచ్చేసాము. ఇప్పుడు మనం చూస్తుంది లడ్డు కౌంటరు. 100 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకు ఒక లడ్డు అలాగే కుంకుమ కూడా ఇస్తారు. ఇప్పుడు మనకు కనిపించేవి దిష్టికి తాయెత్తులు అన్నీ కడుతున్నారండి అక్కడ వాళ్ళు. అలాగే ఇప్పుడు ఇక్కడ మనకు కొంతమంది కనిపిస్తున్నారు. నెత్తి మీద నెమలికలు పెట్టుకొని అవి మన వెళ్ళే వాళ్ళ తలల మీద పెట్టి వాళ్ళకు దిష్టి అనేది తీస్తున్నారు వాళ్ళు అక్కడ. దర్శనం అయిపోయింది. రిటర్న్ బస్ ఎక్కామండి. మేము మార్నింగ్ వెళ్ళినప్పుడు 8 o'clockకి అసలు ఒక్కళ్ళు కూడా లేరు. రిటర్న్ వచ్చేటప్పుడు ఫుల్ ట్రాఫిక్ ఉన్నారు. అక్కడ దర్శనం కూడా చాలా మంది ఉన్నారండి. ఇప్పుడు నేను కొన్ని ఫొటోస్ పెడతాను, మీరు చూసేయండి.